Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి సోమవారం సాగే జోగులాంబ గద్వాల సంతలో పొట్టేళ్ల రేట్లు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా జోగులాంబ గద్వాల సంత. మరి ఈ యొక్క మార్కెట్ ప్రతి సోమవారం అయితే సాగుతుంది. ఎక్కువ మొత్తంలో పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఈ మార్కెట్కి అయితే ఎక్కువ మొత్తంలో రావడం జరిగింది ఈ వారం అయితే. మరి ఈ మార్కెట్లో రేట్ల వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ బిగ్ సైజులో ఉన్నటువంటి పొట్టేళ్ళ వ్యాపారం అయితే నడుస్తుంది. మరి
అదే అంటున్నా నేను.
అడిగానా తమిళనాడు
అట్ట కాదు, ఆ మంచి కూలి దొరకాలి కదా.
పర్లేదు,
ఇరవై ఒకటిన్నర ఆ మంచి కూడా దిగొచ్చినాడు, నువ్వు కూడా దిగొచ్చినా అని చెప్పాను నేను.
పర్లేదు, ఇప్పుడు పర్లేదు. నేను రెండున్నరనే చెప్పినాను అమ్మాయి తిన్నా నేను.
అదే అందుకే చెప్పాను నేను కూడా.
అన్నా నేను ఒకటేనండి.
నేను నూరు ఇన్నూరు చెప్పినాను, ఐదు వందలు చెప్పిన ఒకటిసారి.
ఆ మంచి బుద్ధి నా కాడ చెప్పి నేనేమడలేదు.
ఎవరికి తెలియని
ఆ మంచి బుద్ధి ఉన్నా కాడ చెప్పి వద్దు.
నువ్వే అడిగానా, నువ్వే అడిగా, ఎవరొద్దు.
సరే ఒకటిన్నర ఆ మంచి బుద్ధి ఉన్నా కాడికి
వద్దు,
పొట్టేళ్ళు వచ్చేసి మంచి బిగ్ సైజులో ఉన్నాయి.
నువ్వు కూడా చేయి మార్చుకునే కదా చెప్పినా.
వద్దబ్బా, చేయమని మన సన్మంచనం ఎక్కువ అడగరాదు. వద్దు రాముడు, వద్దు వద్దు అన్నా.
నువ్వే చెప్పుకో, నువ్వే చెప్పుకొని
ఒకటి ఒకటి
ఆ మంచి దిగొచ్చినాడు, దిగొచ్చినాడు.
ఇంకా చూసా నేను
ఊక పెట్టుకో, ఊక పెట్టుకో నా మాట.
మీరు ఒక్కరి పని చేసుకుని నేను ఒక్కరి పని చేసుకో.
అయినా నా మాట ఈయన
అందులో పెద్ద మనిషివి ఆలోచన చెయ్యి. నువ్వు కూడా చెప్తావు సూర్య, మళ్ళీ నేను కూడా చెప్పను. ఏమి ఆడనా కానా నిన్న మీ పిల్లలు నువ్వు కూడా పెద్ద మనిషి రేపు చెప్పని ఏం చెప్తావు ఫోన్ వస్తుంది.
మాట కూడా
మేము కూడా ఆయన పెద్ద మనిషి మధ్యాహ్నం చెప్తాను అన్న.
ఓనా ఓనా
వద్దా వద్దు వద్దు.
వద్దు, ఇంకేం చెప్పదు,
ఎక్కువ చెప్పలేను, రెండున్నరనే చెప్పినాను.
నన్ను ఇప్పుడు ఎంత చెప్పినారు రెడ్డి?
ఒకటిన్నర
వల్ల వల్ల వల్ల
రెండున్నర చెప్పినాను ఎక్కువ చెప్పలేను.
నువ్వు వద్దానా?
చూపేవా?
వద్దు. నువ్వు చెప్పినావు కదా నాకు నీ చూపు
ఇది తక్కువనేనా? ఓనా ఓనా, ఇది తక్కువ ఉంది.
నీ చూపు నీ చూపు
నువ్వు తింటావు సుధా, తింటావు, తినకుంటే నాకు డబ్బులు అయ్యాకు.
వద్దానా? నేను తినలేను తినలేను. వల్ల మాట మాట వద్దు, తిన అవునా? నాలుగే మాట మాట తినలేను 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 కదా.
తింటావు.
వద్దు అయితే పెట్టుకో మంచి మాట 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 అదే తింటలేను పెట్టుకో పొద్దున.
రెండు కాడికుందేనా?
వద్దనా? తిన వద్దంటే తినలేను.
రెండు కాడికి ఇంకా
యాది
ఇరవై రెండు కాడికి
సరే పో, సరే పో, పడకపో
పోతా కాగా
నువ్వు కూడా పది
పడక
ఒక ఐదు నూరుల మీదేం
తినాలని.
పడక పడక దుట్లేయాక నువ్వు తర్వాత ఏ నెలైనాకే దుడ్లు
పోతు. దుడ్లు కాదు, మాట మాట లెక్క
నేను డబ్బులు అయిపో, నేనే చెప్పినాను నీకు.
వద్దులే పద్దగడ
ఇంకా రెండు కాడికి
పడక రెండు బాగా బా అన్నాడా మంచి
ఎంతకి నాకు
రెండు కాడికి
ఒకటిన్నర.
దుడ్లకు వంద రూపాయలు లేకుంటే నేను ఏం చేయాలి?
వద్దు వద్దు రాదు.
అవు బేరం ఏం చేయాలా?
వద్దు
నీకు సంతోషం పడినా
కరెక్టే, వంద రూపాయలు లేదే నేను ఏం చేతు?
చెప్పినాను కదా.
సరేనా? ఒక్కటన్నా నేను ఒక్క చాలా ఒక్కటన్నా నేను అమ్మను.
ఎట్లా చెప్పాలా? రెండే చెప్పినాను ఇక. రెండు
రెండు లే మూడు లే నరాయ అక్కడ
వద్దు ఇంకా వద్దు ఇంకా వద్దు. మాట ఇచ్చినా
మధ్యలో చెప్పిరియా.
అరే ఇయ్యకుండా వద్దు పోరా నాయన, నువ్వు బలవంతం చేస్తున్నా కదా. వద్దా అయితే వద్దు. ఏమైనా కూడా
చెప్పులే ఆ మంచి ఆ మంచి
అంజనా
కూడా ఏమైనా మార్చుకుంటాడు, ఆ మనిషి మార్చుకోవాలా?
కూడా అన్యాయం చేసేది మనకు.
చెప్పనా మాట చెప్పు.
నువ్వేనుగా
వద్దనా?
నువ్వు చెప్పు, నేను అనను.
ఇంకా నేను రెండు కాడికి అన్నాను కాదు.
ఏ వద్దు, నేనేమన్నా నాకు చెప్పదు.
ఆరు వందల మీద పెట్టుకో.
శాతకాలంత వద్దు, నువ్వు ఒక ఊక
ఏ ఊరుకురా.
అరే
ఏ లే
మా ఆయనకు శాతకాలంటున్నావు.
అన్నా ఈయన అడుక్కున్నా నేను ఎంతవరకు రాసుకాడ అడుక్కున్నా అవతల పోయి మునిగితే నాకు దొరుకుతా.
వద్దు వద్దు,
నీకు కూడా విలువ.
ఆరు వందలు కాదు,
నోటు నువ్వన పడకు, మేము పడకు.
బా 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 ఎవరు మాట
నువ్వే పట్టుకురా నా
ఏ లే, నువ్వు అంత అయిపోయినా అది కరెక్ట్ కాదు.
ఏ ఊరుగా ఊరుకురా వల్ల మళ్ళా వద్దు.
ఇది ఎక్కడ
ఆడికి
అరే ఆరు వందల మీద ఇచ్చేవా పెట్టుకో.
ఆరు వందలు చెప్పినా
తెలుగు వస్తుందా?
నువ్వు అనమన్నావు, నేను అన్నా. అంజనేయులు ఇయ్యనా పెద్దమైన
ఇస్తలే మాట చెప్పిన
పైసలకే పోతలే.
మొత్తం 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 వ్యాపారం అయితే
నీ ఇష్టం, మేము ఏమన్నాం.
ఇంకా ఆరంటే కూడా సరే అన్నాను.
నడుస్తుంది.
ఏ ఆరులే పెట్టుకోను మళ్ళీ కరెక్ట్ కాదు.
మాట అన్నా అయిపోయావు. నాకు అవసరం లేదు నేను జవాబు ఇస్తున్నా మాటకి.
నువ్వే అనమన్నావు. సరే ఆరు వందలు ఇస్తారు పని ఊరుకో పది మాట.
నేను రెండు వేల ఐదు వందలు
పది.
ఏ మూడు ఐదు మంది మూడప్పా నా మంచి
ఏమో జవాబు ఇయ్య నువ్వు కూడా మంచిగా కదా.
మేము ఆరు మంది రెండు కాడు కదా,
రెండు కాడికి రా.
ఏ ఆరు వందలు ఇంకా
నేనేమను
లక్ష
పెట్ట.
కట్టకట్ట లక్ష రెండు వేలు అంటున్నారు వీళ్ళు.
అన్నప్పుడు పడదు. సరే నేను అన్న అడిగినా నేను ఒకటి అమ్ముకో.
వ్యాపారం అయితే ఇంకా గట్టిగా నడుస్తుంది.
పదకొండున్నర లెక్క మూడు పోతాయి, నాలుగు పోవచ్చు. తర్వాత నువ్వేనా మంచి వద్దగా. అరే వద్దన్నా
ఒకటోటి పదివేల రెండు వందలు పడుతుంది
అక్కడే కాదు, పెద్ద మనిషి పెద్ద మనిషిలాగే ఉండాలా.
నాకు కాదు నేనేం చెప్పినాను అన్నో చెప్పినాను ఐదు చెప్పి మళ్ళీ అడగ.
నోటి కదా వదిలే. నువ్వు నేను నేను అనుకుంటా పోతే మా సరే ఒకటి ఒకటి వదిలే.
ఒరే పిల్లలు గట్టిగా మనసులు పిల్లలు ఎట్లా ఉన్నాయి నువ్వు
వద్దు
ఏమైనా ఇప్పుడు ఇచ్చి మళ్ళీ ఏమే
వద్దు వద్దు.
రెండు కాళ్ళు చెప్తే ఇంత లేదు.
ఏ ఆ మాట నీ మంచి
ఇటు పట్టు, ఇటు పట్టు, ఊక వల్ల వద్దు. ఇంకా రెండు వందలు తక్కువ పెట్టుకో.
రే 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 నీ
రెండు వందలు తక్కువ.
అవన్నీ
నువ్వు
నీ మంచి
అడుగుతాను లక్ష పోతా, లక్ష పోతా,
అరే నువ్వు వింటావా?
ఆ మంచి ఏం డ్రామా.
ఏ లక్షలే పోతా.
పోన్లే
ఆ,
ఏ
ఒరే ఎవరైనా రూపాయి మీద
ఏం మనిషివా? ఏం తెలుసుకోవా? తెలుసుకోవా అంటున్నా.
ఇక్కడ
తెలుసుకోవా మంచిది.
ఏందో
అరే తెలుసుకోవా అంటే
పోన్నారా
ఏ అయిపోయింది లేగా.
వినవా? అరే వినవా? తెలుసుకోవా? అరే ఇసుక
నువ్వు ఐదు వేలు ఎందుకు ఖర్చు?
ఏం ఐదు వేలు కాకుండా ఒక్క రూపాయి
ఎవరు మాట పోతే
పైసలు ఎక్కడ పోతాడా మంచి?
ఎవరైనా మీరే
పైసలు ఆడిపోతాయి.
మీరేడ వింటున్నారు నాయన, మంచి మంచి గొర్రె చేస్తున్నారు.
ఏదో రెండు వందలు రెండు
ఉండదు బా కొట్టుకబా.
చలో రైట్ చలో.
అబ్బా
దానికి లక్ష రెండు వేలు పది వేలు వచ్చేసి ఒకటి వచ్చి పదివేల రెండు వందలు పడుతుంది.
మాట
మొత్తం మొత్తం కట్టకట్ట వ్యాపారం అయితే అయిపోయింది.
నువ్వు రూపాయి నువ్వు రూపాయి
ఒక్క రూపాయి కూడా మళ్ళీ అది నేను అనేది ఒక్క రూపాయి అయినా కొడుకు
ఆ మంచి ఆ మంచి అంటలేడు అది.
నేనే మాట పిల్లలకి
ఏ ఏం లేదు మంచి మాట
నాకు నాకు మొఖాన్ని ఒకటి ఇటు
మాట వస్తుందా?
మంచి మెంటల్ గాడు ఉన్నాడు.
ఏ మంచి జరుగు.
పెట్టుకో మంచి మొత్తం కొట్టుకోమంటున్నాడా?
సరే సరే బాగుంది. పెట్టుకోండి నేను కూడా
ఈ వ్యాపారం అయిపోయింది. వీళ్ళు వ్యాపారస్తులు మళ్ళా చేయి మార్చుకోవడానికనే తీసుకున్నారు. సింగిల్ సింగిల్ జత అట్లా అమ్ముతుంటారు అన్నమాట. మంచి పెద్ద సైజులో ఉన్నటువంటి పొడేలు.
ఏదో నీకు రూపాయి.
అర్థమైన నాకే
వచ్చేసి బిగ్ సైజులో ఉన్నటువంటి పొట్టేలు ఇరవై నాలుగు వేలు, ట్వంటీ ఫోర్ థౌసండ్ చెప్తున్నారు వీళ్ళు.
మాట్లాడుతున్నామా?
ఇప్పుడు ఆ మనిషికి నేను కూడా చేస్తా.
ఏం రా ఇప్పుడు ఏమి ఏం తొండి
వ్యాపారం అయితే అయిపోయిందంట, మళ్ళీ కిరికిరి నడుస్తుంది మొత్తానికి.
అన్నీ ఒకటే లెక్క.
మరి
రోడ్లన్నీ ఒకటే లెక్క.
అవు కదా,
ఒకటి ఇచ్చినాడు పన్నెండు వేల
ఏ చిన్నవాడా, నువ్వు వ్యాపారం రంకు పెట్టుకునొద్దురా. నువ్వు నలుగురం పోయి ఇక్కడ రంకు పెట్టొద్దు.
ఏ రాదు పెద్ద మంచి ఇస్తలేను
తెగిన బేరం కాడికి రావద్దు నువ్వు. ఇక ఈ పోటీని ఇచ్చి అమ్మనట్ట పెడదాం.
మంచి మంచి గరీబులు ఇకపోతే ఇది అడిగినారని మనిషి అసలు అవి నీ వ్యాపారం నువ్వు
తెగినాక అయిపోయా బేరము. కరెక్ట్ మాట్లాడినావు నువ్వు, కానీ మా వాళ్ళే తప్ప నువ్వు కరెక్ట్ ఉండాలి వ్యాపారం. ఏమి ఇప్పుడు నువ్వు అయిపోయి తీసుకో.
అంత పోతే అడుక్కున్నాడు అనుకున్నావు.
మాట్లాడు. మంచి మంచి గరీబులు ఇకపోతే ఉన్న వాళ్ళు ఎవడు కొనాలా?
ఏ ఇచ్చేయి ఇక్కడ దారా ఇచ్చే కిషన్
ఏ నూరు రూపాయలు ఒకటి, ఐదు వందలు ఒకటి ఒకటే చేస్తే అంత పెద్ద ఊరు ఐదు వందలు ఎక్కువ పెట్టినావు.
ఏం మాట్లాడతారు?
మామాజీ ఎక్కడ మామాజీ ఆట ఆడతారా?
అలా మాట్లాడు పెద్ద పెద్ద రావు పెద్ద నువ్వు ఎంత పెద్ద
ఎవడ ఇష్టమనేది
అవసరం లేదు మాకు
కాదురా, ఇప్పుడు ఎంతకి ఇస్తావు?
ఎంతకిస్తావు?
ఏం ఇప్పుడు ఏమి తేడా ఉంది ఇక్కడ?
ఇరవై మూడున్నర అంటున్నాడు, నేను ఇరవై రెండున్నర అన్నా. ఏ ఇరవై మూడుకి పట్టుకో, ఇరవై మూడుకి
ఏ ఇస్తాను
ఏ బేరం నువ్వు బేరము చెప్పింది ఎంత చెప్పినారా?
అన్నా, ఇరవై చెప్తే ఇరవై నాలుగు అంటే వాళ్ళు ఇరవై పద్దు ఇరవై మూడు అనుకుంటుండ్రు. ఈ మంచి వచ్చి పన్నెండు లక్ష పని పోయి ఇచ్చిన ఇస్తలకి వీళ్ళు ఇప్పుడు నాకు పదమూడు లక్ష అంటారు.
పది వేల కానీ తెచ్చి పెడితే నువ్వు దగ్గరకు వచ్చినాక అదే పన్నెండు వేలకే పాటు.
ఎట్లా మాట్లాడతావు?
బేరం నీ మాటలు ఆగు, నువ్వు వ్యాపారం
వాళ్ళు తీసుకున్నారు ఒకటి అన్ని పన్నెండు వేలు లక్ష తీసుకుంటున్నాను.
ఇరవై మూడున్నర
నువ్వు అన్ని మంచి పట్టుకోపోతే తల నువ్వు
అన్ని అంటే నువ్వు తీసుకోరా ఫోటోలు ఎంతైనా తీసుకో, నువ్వు అన్ని కాడ తీసుకోపో.
కాదనా? నన్ను ఏమంటే ఆ మంచి ఏమన్నా ఈ గరిపిలానే ఇది అనను యాదో ఇంకోటనే
యావన్నా కానీ బేరం అయితే నీకు ఎక్కువ రేటు ఈ రెండే నువ్వు అన్ని కాడికే పట్టు.
ఆ బేరం అంటే ఆట మంచి మంచి ఏరుకుందా లే లే ఇయ్యను. మంచి మంచి పట్టుకపోతే బాగాలేని వాడు ఎవడు అమ్ముకో.
సరే అదే పన్నెండుకే పట్టుకో. ఏ కాలేజీ వారే పెద్దగా అయితే
మంచి మంచి పట్టుకపోతే ఉందో ఎట్లా
ఏ పట్టుకోరా పట్టుకో. కృష్ణ నా మాట తినరా, కొట్లాడితే కప్పు ఇంకో పెడతారా? పట్టుకో పట్టుకో పట్టుకో. ఊకే అరుస్తావు పోతే పట్టుకో. నా యాటలు రొట్టె మీద దొరికే వాడకి పగలగట్టండి. పట్టుకో.
మాట అనే
ఓ లంగ తప్పిన ఇంకేం రా నువ్వు కొట్టాడు కొట్టవా?
మరి ఏమో
యా ఊరు?
రెండు వేలు తీసుకున్నారు. జోడి వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌసండ్, ఇరవై నాలుగు వేలు.
ఇప్పుడు సాయిపోయినా
ఒకటొకటి పన్నెండు వేలు.
ఎక్కడ
ఈ సింగిల్ ఈ యొక్క బోడీకు పన్నెండు వేలు, ఈ యొక్క బొల్లి పిల్లకు పన్నెండు వేలు. లేకపోతే వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నారు.
ఉంది పన్నెండు వేలు సొమ్మది కొమ్ము బాగుంటే ఆ పిల్ల లేదా నీకు?
వాళ్ళు వచ్చేసి పదకొండు వేల రెండు వందలు అడుగుతున్నారు.
పదమూడు పద్నాలుగు వేలు చెప్తారు రైతు దగ్గరకు పోతే.
తీసుకున్నాడు అదేం
అడుగుని పోయి
పద్దెనిమిది
మరి పద్దెనిమిది అండి, పద్దెనిమిదిన్నర అయిపోయినాడు, పద్దెనిమిది అండి,
పద్దెనిమిది చెప్పినాడు.
పద్దెనిమిదిన్నర చెప్పిన.
పదహారు లోపల లేదంటున్నారు, వాళ్ళు వచ్చేసి పద్నాలుగున్నర అంటున్నారు.
పద్నాలుగున్నరన్నా.
మొత్తానికి పదహైదున్నర, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అడుగుతున్నాడు. వీళ్ళు వచ్చేసి సెవెంటీన్ థౌజండ్, పదిహేడు వేలు అయితే చెప్తున్నారు దీన్ని బోడి పటేల్.
ఏం చెప్పినా నువ్వేం చెప్తూ తీసుకో, మా చెప్పేది కదా, నువ్వు ఎత్తి తీసుకో.
అది లేవాక అది లేవాక ఇదేం పులి చూడు.
యాదైనా లేదు, కింద మస్తలేదా?
లేకపోదు.
ఎట్లా లేపలా?
తేయడం అంటే కాదు, తూకం చూసుకున్నాడు అంటేనా
ఏ కింద పడేసావు.
యాదైనా లేస్తుంది కానీ లేచినంత రేటు.
లేవాక ఏం పులులా?
గిట్టల సంచలనం లేదు, లేదు.
పదహారు వేలు చూడు.
పదహారున్నర ఇస్తారులే, ఇవ్వండి ఇవ్వండి.
ఈ భయాన్ని భయాన్ని ఇస్తేనే తెగుతుంది బేరం. ఇక్కడ చూసుకో, అమ్ముకో, ఇది అమ్ముకో ఫస్ట్.
పదహారున్నర
ఒక్క వంద పట్టుకో,
ఒక వంద రెండు వందలు రాను, ఎనిమిది వందలు చెప్పినా
ఒక్క వంద పట్టుకో.
ఎట్లా అంటున్నావు ఇప్పుడు? ఎట్లా అంటున్నావు?
పదహారు ఒక్క వంద.
ఈ మనిషి ఎట్లా అంటున్నావు? కొంచెం ఉండు.
తక్కువ చెప్పినా పదిహేడుకి
నీ ఏం లేదు, సరిపోతుంది.
నీవు రెండు వందలు లేదు, ఆయన రెండు వందలు, ఐదున్నరకు పెట్టు.
ఐదున్నర కాదు, రెండు వందలు ఇస్తా పట్టు.
దాని మీద ఫోటోలు చేయి, రాదు రాదు, ఎనిమిది వందలు రాదురా, వస్తే ఇయ్యనా, నేను పట్టుకునింది
రెండు వందలు
నీవు రెండు వందలు ఎవరైతే ఆయన రెండు వందలు తగ్గుతున్నాడు. ఇంకా ఇంకా ఇద్దరు అదే, ఇంకా శరీరన్నర చేసుకుంటే తెగుతుంది పంచాది.
ఏమి ఏం లేదు, మూడు వందలు ఇస్తా అంటున్నారు.
పదహారు వేల మూడు వందలు అంటున్నాడు. ఆయన వచ్చేసి పదిహేడు వేలకు రెండు వందలు తక్కువ అంటున్నాడు. ఈ వంద రెండు వందలకి ఏం చూస్తావు అక్కడ? ఇయ్యి
పదహారున్నర అన్న, పదహారున్నర ఇచ్చి పట్టుకోండి,
కాదులే,
పదహారున్నర ఇచ్చి పట్టుకోండి.
మూడు వందలు ఇస్తా పట్టు.
మూడు వందలు అప్పుడంటే ఎనిమిది వందలు చెప్పిన, ఏడు వందలు ఇస్తానా?
ఆయన అడుగు, ఆయన రెండు వందలు ఇస్తా అంటున్నా.
ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు మొత్తానికి. పిల్ల వదనుకుంది, బాగా మంచి నెంబర్ వన్ పిల్ల. పదహారు వేల ఐదు వందలకైతే సేల్ అయిపోయింది. మరి sixteen thousand five hundred friends, మరి పదహారు వేల ఐదు వందలు,
ఎంత? పదిహేడు వేలా?
పదహారున్నర.
పదహారున్నరనే
ఫోన్లే ఫస్ట్ పోనీ ఓని అమ్మినావా ఏమన్నా?
ఇప్పుడే ఫస్ట్.
ఎన్ని కిలోలు రావచ్చు అన్న అది?
అది ముప్పై వస్తుంది మొత్తం వేస్తే, ముప్పై వస్తుంది మొత్తం.
ముప్పై కిలోలు.
ముప్పై మటన్ అయితే మళ్ళీ రాదు.
అవును అవునవునులే. అవును, పిల్ల నెంబర్ వన్ పిల్ల.
లెక్క చేస్తున్నా వచ్చేది.
మూడు పొట్టేలు వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
నువ్వు ఉన్నది లేరులే, చెప్తే వినాలంగా, వినప్పుడు నువ్వు ఎవరు
ఎట్లా అంటున్నారన్నా? ఎట్లా అంటున్నారు? నలభై ఐదు చెప్తే నలభై మూడు అడుగుతున్నారు. రెండు వేలు డిఫరెంట్ ఉంది మూడు పొట్టేళ్ళు.
చెప్పాలని చెప్తున్నావు. నువ్వు ఇంత లెక్కలు ఉన్నప్పుడు మంచి చేసుకొని రాడు ఎవడైనా. పెట్టు, నా మాటని పెట్టుకోవడం లచ్చలు కాదు కానీ ఇలువి.
మంచి చెప్పిందని.
తో అవతలోడు కూడా పారిపోతున్నాడు.
అది రా జరుగుతాంలే, జరగ కొనండి. సంతకాలు జరుపుకుని పాడండి. నేనేమో వద్దాను, నేను వద్దాను నానా.
ఎంత తాగింది?
ఒక్క నేను కూడా ఆడతా.
కొనమని కొనమని
పదిహేడున్నర ఇస్తుంది, పద్దెనిమిది ఇస్తున్నా మరి
మూడున్నర.
నాలుగున్నర అంటున్నామన్నా.
పద్దెనిమిది వేలు. అది కాదు, అడిగేది కాదు. నేను ఒక్కనే పద్దెనిమిది
ఆ మధ్య
ఒక్కదాని అడిగేది కాదులే,
చేసుకుంటున్నాను. అది వ్యాపారము, ఉమ్మిసి వ్యాపారం
నువ్వు ఒక్కదాని అడిగేది కాదు, అన్ని అడగాలి.
ఎంత? నాలుగు వేరా?
అడిగేది కాదు. ఏం పడతా మరి?
ఏ నాలుగు అటువే
నాలుగు వేలు అంటే సరే మూడు వద్దాను. నేనేమన్నా నలభై నాలుగు వేలు.
ఆ మధ్య మాట నాలుగున్నర అంటాడా?
నలభై నాలుగున్నర నేను చెప్తే ఆయన వాళ్ళు అంటారు. నేను ఉన్నాను పా.
ఇంకో మాట కూడా అంటే వాళ్ళు అంటున్నాను ఆయన.
ఉన్నప్పుడు మనకు నువ్వు అంత ఆశ
నలభై నాలుగున్నర అంటే ఊపిస్తలేడు, ఐదు వందల కాడ తేడా.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో. ఏ ఉండను బాగా, ఏం దేవుడు పెట్టినాడు పెడతా. ఐదు నూరులకు ఇంక నా మిల్లి పెట్టి దాన్ని
ఆయన మొత్తానికి ఒకటోటి పదిహేను వేలు లెక్క వాడే.
ఉడకబెట్టినారు,
డబ్బులు తెలియదు. పక్కకి రా, నువ్వు ఇస్తా కానీ నువ్వు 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 ఆడ పెట్టుకొని నువ్వు పక్కకి చేరుకు.
ఉడకబెట్టినారు. ఏం చేస్తారు?
ఇక వంద రూపాయలు ఇచ్చి నువ్వు వంద రూపాయలకి ఇచ్చిపోయి ఇచ్చిపోతావు నాకు.
నువ్వు తాళ్ళు ఫస్ట్ పైసలు చెప్పా.
ఎందుకంటే ఇంకా పండగ సంత కదా, మళ్ళీ ఇంకా అట్లా ఇట్లా.
డబ్బులు ఎంచుకోకుండా ఎంచుకో, ఎంచుకుని నీ సొమ్ములు పట్టుకుందిలే.
తాళ్ళు ఇయ్యవు,
ఆడ ఊరుకోడు కానీ అప్పుడే
డబ్బులు పక్క జరుగు, నువ్వు ఇస్తా కానీ
ఈయన బేరం ఈయన బేరమై
ఈ ఎప్పుడు ఇస్తాడు అది?
చాలు ఇప్పుకోను, నువ్వు తాళ్ళు
మన మన మనిషి చాలుకున్నా బాగాలేదు కానీ అంటే ఎలా పడుతున్నాయి.
దానికి వ్యాపారస్తులు తీసుకున్నారు. వాళ్ళ దగ్గరికి పోయినాక జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు. ఇప్పుడు మూడు వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు వేలకైతే సేల్ అయిపోయినాయి. పొట్టేలు అయితే
పద్నాలుగున్నరకు ఇంకేమి
ఇస్తలే పద్నాలుగున్నర గీపే పట్టు పట్టు ఎంచుకో.
ఇంకా ఐదు వందలు చేయలేవా నువ్వు?
నువ్వు ఐదు వందలు కాడేం నువ్వు పట్టుకో పట్టుకో పైసలు పట్టుకో.
పట్టు పట్టుకునే అట్టే పిల్లు పట్టుకుంటే అవుతుందా? ఐదు వందలు కూడా చేయకుంటే ఎట్టా?
ధరంగా మాట్లాడు. పద్నాలుగున్నర పట్టుకో, నీ పట్టుకో చెప్తా నేను. పద్నాలుగున్నర చూడు. ఏ ఉన్నాను బాగా, నువ్వు ఉన్నాను బా.
ఐదు వందలు చేయడా నాన్న? ఎవడన్నా ఇంకా తిరగనా?
నువ్వు అంటే ఉన్నాను నువ్వు ఆడరా. పెట్టుకో పెట్టుకో, ఉండాలి పెట్టుకో.
ఈ పద్నాలుగున్నరకు పట్టిస్తాడంట, కానీ అది కొంచెం పదహైదు వేలు అంటాడు.
ఇంతగానం అడుక్కున్నప్పుడు ఇటు పెట్టాలి. ఐదు వందల కాడ చూడకూడదు. ఉండను బాధ్య ఇంకా. ఏ ఏ నువ్వు అడ్డా పడు. హలో సంతలు సంతల ఏ పట్టరా ఉండను పాడు. ఇంక నువ్వు మూడు వందలు చెడకుంటే పోయింది. ఇంకా మేమేం పెరిగినా మళ్ళా సరిపోతా పట్టుకో. పద్నాలుగున్నర సరిపోతుంది కానీ ఇక ఊగా అవన్నీ ఎందుకు కిరికిరి. ఏ ఉండం పడరా, పట్టుకో
ఇంత అడుక్కో
పట్టు పట్టు పట్టుకో పట్టుకో. పా ఇడిచి పద్నాలుగు పద్నాలుగు యాభై సరిపోయింది.
అన్నా, ఐదు వందలు తక్కువ అన్నా.
ఐదు వందలు కాడేమి
నువ్వు కూడా ఇద్దరు వ్యాపారం చేస్తే కూడా ఏమన్నా పో, అంత ఎక్కువ ఇస్తాం పో.
ఒకరు వంద రూపాయలు వంద రూపాయలు పెట్టుకో, వంద రూపాయలు కాడ పెట్టుకో.
పెట్టుకో ఇంకా పెట్టుకో
ఇంకా ఇంకేమి సరిపోయింది. ఇంకా
చేయగాని
ఏడు వందలు
అవి పదిని పన్నెండున్నర పడినప్పుడు వానికి అది దానికి తిండి కూలి వానికి ఏమి కదా అది.
వద్దు వద్దు.
ఒక పొటేలు వచ్చి
అదే వచ్చింది సావు దాని కాడ.
ఇటు అంగడికాడ ఇస్తా.
పద్నాలుగు వేల ఆరు వందలకు ఒక పొటేలు అయితే ఇచ్చేసాడు.
ఏ అంగడికాడ ఇస్తా చిన్ని ఎవరికి
ఏ చిన్నబట్ట వేసుకోవాలి ఫోటో ఉంది కానీ ఇక ఫోటోలో ఊకలేదా దానికి తాడు.
చిలబడే వేసుకొస్తే ఇవాను దానికి వేసుకుంటున్నా మంచి.
అయిపోయా, సేల్ అయిపోయా. మీరు అడగండి, మీరు ఇంక మీరు అడిగితే అయిపోతుంది. పద్నాలుగు వేల ఆరు వందలకు సేల్ అయిపోయింది. ఇవి వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు ఒకటి.
బాగుంది.
వాళ్ళు అడుగుతున్నారు ఆల్రెడీ.
కంటేనే ఇస్తదేమో
రా లోపల రా, ఇస్తా.
మరి లోపలికి వస్తుంది.
ఈ పైసలు
గొర్రెలు వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
కర్ర
ముప్పై గొర్రెలు ఉన్నాయంట. మరి పదహారు వేల ఎనిమిది వందలు జత వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందలు చెప్తున్నారు.
కిలో రెండు మూడు వేలు
పదిహేడు వేలకు రెండు వందలు తక్కువ. ఈ అడిగే వాళ్ళు వీళ్ళు వచ్చేసి జత పన్నెండు వేలు దాకా, జోడి వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్కు అడుగుతున్నారు.
రెండు వేలు సరే నాలుగు వేలు ఇంకో. ఏ కాకుంటే కాదు కుక్కన కుక్కన కోడలు తాకుతాడు. ఏ పడక నాలుగు వేలు కదా ఎవడు చేస్తావు?
సన్న విలువలు జత నాలుగు వేలు అంటున్నాడు.
రెండు వేలు అంటే వాళ్ళతో అడుగు బేరము. ఏ పదహారున్నర వేసుకోపో, పదహారున్నర కాడికి వేసుకోపో.
పదహారు చెప్పు.
ఊకే కిరికిరి అయితే బకరే లంబ చాడు బకరే క్యా అన్న పూట వరకు బకరే దేని ఫిరుకు చారు పది కమరతే ఇంతమంది ఉన్నాం అంతా ఒకటిలా కడతావా? ఒకటి రెండు మూడు తక్కువ ఎక్కువ ఉంటాయి మామూలే. గొర్రెలు ఎత్తులు చంపులు ఇవే పాయ గొర్రెలు అయితే ఎవడిస్తాడు?